ఎన్టీఆర్ లైనప్లో అత్యంత ఆసక్తికరమైన ప్రాజెక్టులలో ఒకటైన డ్రాగన్ సినిమా గురించి రోజుకో కొత్త అప్డేట్ వస్తోంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై ఇప్పటికే అభిమానులు భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ రాకెట్ వేగంతో సాగుతోంది. ఇటీవల రామోజీ ఫిల్మ్ సిటీలో ఓ కీలకమైన పాట చిత్రీకరణ జరిగింది. ఈ పాట సినిమాలోని ఒక ముఖ్యమైన భావోద్వేగ సన్నివేశంలో వస్తుందని, ప్రేక్షకులను ఎమోషనల్గా బాగా కట్టిపడేసేలా ఉంటుందని సమాచారం. ఇదిలా ఉంటే డ్రాగన్ సినిమాకు సంబంధించి మరో ఆసక్తికర విషయం బయటకొచ్చింది. స్క్రిప్ట్లో ప్రస్తుతం కొన్ని ముఖ్యమైన మార్పులు జరుగుతున్నాయట. సాధారణంగా ప్రశాంత్ నీల్ స్క్రిప్ట్ను లాక్ చేసిన తర్వాత చిన్న మార్పులకు కూడా అంగీకరించడు. కానీ ఈ సినిమా రేంజ్ను మరింత పెంచేందుకు ఎన్టీఆర్ సలహాలను దృష్టిలో ఉంచుకొని షూటింగ్ సమయంలోనూ స్క్రిప్ట్ను మెరుగుపరుస్తున్నాడని తెలుస్తోంది. షెడ్యూళ్ల మధ్య గ్యాప్లో ప్రశాంత్ నీల్ స్క్రిప్ట్పై మళ్లీ పనిచేస్తున్నాడని, ఎన్టీఆర్ కూడా కథ రచన దశ నుంచే ఈ ప్రాజెక్టులో చురుకుగా పాల్గొంటున్నాడని సమాచారం. ప్రశాంత్ నీల్ సలార్ బాక్సాఫీస్ వద్ద హిట్ అయినప్పటికీ స్క్రిప్ట్లో కొంత అసంతృప్తి మిగిలిందని చర్చ జరిగింది. ఆ అనుభవం నుంచి గుణపాఠం తీసుకున్న ప్రశాంత్ నీల్ ఈసారి డ్రాగన్ సినిమాతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకుంటున్నాడు.